ఏపీ ప్రభుత్వం రిజిస్ట్రేషన్ విధానంలో కీలక మార్పులు చేసింది. నేటి నుంచి కొత్త రిజిస్ట్రేషన్ విధానం అమలవుతోంది. దీనికోసం రిజిస్ట్రేషన్ల శాఖలో ఉన్న కార్డ్ వన్ పాయింట్ జీరో స్థానంలో కార్డ్ టూ పాయింట్ జీరో విధానాన్ని తీసుకొచ్చారు. కాగా నూతన రిజిస్ట్రేషన్ విధానంపై డాక్యుమెంటరీ దస్తావేజులకు సమ్మెబాట పట్టారు. కొత్త విధానానికి అలవాటై సమస్యలు సర్దుబాటు అయ్యేంత వరకు రిజిస్ట్రేషన్లో పాత విధానాన్ని అమలు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం గుంటూరు రిజిస్ట్రేషన్ కార్యాలయం నుంచి మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు.
ప్రభుత్వము ఏదైతే ఉందో రిజిస్టర్ కార్యాలయాల దగ్గర స్థలాలు కానీ పొలాలు కానీ అమ్మకాలు కొనుగోలు విధానం ఏదైతే ఉందో ఈ ఆన్లైన్ విధానం ప్రైమ్ టూ జీరో విధానాన్ని ప్రవేశపెడుతుంది. ఇందులో భాగంగానే నిన్న మొన్న గుంటూరు రిజిస్టర్ కార్యాలయం బోసిపోయింది. ఈరోజు మళ్ళీ పాత విధానం ఏదైతే ఉందో డాక్యుమెంటు రైటర్ల పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతిలోనే ఈరోజు రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. ఇందులో భాగంగానే గుంటూరు రిజిస్టర్ కార్యాలయం కిక్కిరిసిపోతుంది. అంతేకాకుండా కూడా నిన్న మొన్న డాక్యుమెంట్ రైటర్లు కానీ డాక్యుమెంటు దస్తావేజు లేఖర్ల అసోసియేషన్ ఏదైతే ఉందో వాళ్ళంతా కూడా సమ్మెబాట పెట్టారు, పెన్ డౌన్ చేశారు నిన్న. సో ఈ నేపథ్యంలోనే ఈరోజు గుంటూరులోనే మళ్ళీ పాత పద్ధతి విధానం ప్రకారం వెసులుబాటు కల్పించింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు మళ్ళీ రిజిస్టర్ అనేకమైనటువంటి చాలా రిజిస్ట్రేషన్లు కూడా జరుగుతున్నాయి. అంతేకాకుండా కూడా సెప్టెంబర్ పదిహేను నుంచి కూడా అన్ని జిల్లాల్లో కూడా ఆన్లైన్ విధానం అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఇక రేపటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా ఆన్లైన్ విధానాన్ని ఫాలో అవ్వాలంటున్నారు. సో ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి కొంతమంది రిజిస్టర్ కార్యాలయం దగ్గర ఉన్నారు, వాళ్ళతో మనం మాట్లాడదాం. సార్ చెప్పండి, ప్రభుత్వము ఆన్లైన్ విధానం ప్రవేశపెడుతుంది, దాంతోపాటు పాత విధానం ఏదైతే ఉందో డాక్యుమెంట్ రైటర్ పద్ధతి ఆ విధానాన్ని కూడా కొనసాగించాలని చెప్పి డాక్యుమెంట్ రైటర్ అసోసియేషన్ అంటే ఏ విధానం బెటర్, అసలు ఎలా వైపు వెళ్ళాలి?
ఒకటి సార్, మనం కాలం ఎప్పుడు కూడాను ఒకే విధంగా ఉండదు, కాలం మారుతూ ఉంటుంది. మారే కాలం బట్టి మనం కూడా మారుతూ ఉండాలి. కాకపోతే కొంతకాలం ఒక పదిహేను రోజులు, నెల రోజులు, రెండు నెలలు పాత విధానాన్ని కంటిన్యూ చేస్తూ సాధక బాధకాలు వస్తుంటాయి, కొత్త విధానాన్ని కంటిన్యూ చేస్తూ దానిలో ఉన్న ఇబ్బందుల్ని దీన్ని తొలగించుకుంటూ రెండు సైమల్టేనియస్ కొంత కొంత పీరియడ్ రెండు నెలల్లో మూడు నెలల్లో తర్వాత స్విచ్ ఓవర్ అవ్వాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్త విధానానికి. లేకపోతే ఎల్లకాలం బ్రిటిష్ వాళ్ళు పెట్టిన విధానాన్ని ఇంకా కంటిన్యూ చేయలేం కదా. కనుక నేను చెప్పేది ఏంటి అంటే కొంతకాలం ఒక నెల రెండు నెలల్లో అది ఇది కంటిన్యూ చేసి తర్వాత స్లోగా డిస్కంటిన్యూ చేయండి ఓల్డ్ ప్రాక్టీస్ని, కొత్త విధానం కంటిన్యూ చేయండి. అది నా
సరే, ఈ ఆన్లైన్ విధానం పెడితే కొంత మోసాలు జరిగే అవకాశం ఉంటాయి. వృద్ధాప్యం అనేటువంటి వయసులో ఉన్న వాళ్ళు రిజిస్టర్ కార్యాలయాల దాకా రాకుండా ఆన్లైన్లో వాళ్ళు ఈకేవైసీ ఏలు ముద్దలు పెట్టుకుంటే కొంత థెఫ్ట్ జరిగే అవకాశాలు ఉంటాయి అంటున్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సార్. ఒకటి సార్, ఇప్పుడు టెక్నాలజీ ఎప్పుడు కూడాను దానివలన అడ్వాంటేజ్ ఉంటాయి, కొంత డిసడ్వాంటేజ్ కూడా ఉంటాయి.
నష్టం లాభం. ఓకే,
కానీ how to overcome అనేది మనం ఆలోచించాలి. కానీ టెక్నాలజీని మనం ఎప్పుడు కూడాను we must రిసీవ్ it, దాన్ని స్వాగతించాలి మనం. అంతేగాని దాన్ని we should not obstruct, ఆపకూడదు మనం. ఎందుకంటే ఏది నది అంటే ప్రవహించే నది ఇది, దీన్ని ప్రవహించిన వాళ్ళు అంతేగాని ఆపకూడదు మనం నదిని. కాబట్టి అందువలన చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, ఎందుకంటే సహజంగా వస్తుంటాయి. ఇది ఎప్పటి నుంచో ఉన్న ప్రాక్టీసు, ఆ ప్రాక్టీస్ని మనం ఒక్కసారి ఆపితే వస్తాయి. కాబట్టి దాన్ని కూడా ఓవర్కమ్ అవ్వడానికి చూద్దాం ఎట్లా.
దాంతోపాటు ఈ ఆన్లైన్ విధానం మీద ప్రజలు కూడా అవగాహన కల్పించంటారా?
ఇది ఖచ్చితంగా అవగాహన కల్పించాలి ప్రజలకు. ఎందుకంటే ప్రజలకు తెలియదు, యాక్చువల్లీ మాకు తెలియదు. ఇవాళ వచ్చాము, సడన్గా చెప్పారు, ఓకే, మనం ఏంటంటే కాస్త చదువుకున్నాం కాబట్టి చెప్తున్నాం. తెలియని వాళ్ళకి పాపం అవగాహన కల్పించాలి, అది మాత్రం గవర్నమెంట్ చేయాల్సిందే.
మొత్తంగా మనం చూస్తే మాత్రం ఇసుకేస్తే రాలని జనంతో కిక్కిరిసిపోయే రిజిస్టర్ కార్యాలయం నిన్న మొన్న మాత్రం బోసిపోయింది. ఈరోజు మళ్ళీ ఏదైతే ఉందో డాక్యుమెంటు విధానం పాత పద్ధతి ఉందో ఆ విధానంలో ఈరోజు వెసులుబాటు కల్పించడంతో పెద్ద ఎత్తున కూడా రిజిస్టర్ జరుగుతున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి గుంటూరు రిజిస్టర్ కార్యాలయం దగ్గర ఉన్నటువంటి తాజా అప్డేట్. కెమెరామెన్ అనిల్తో నరసింహారావు, hmtv గుంటూరు.